చందమామ కథలు సినిమా డైరెక్టర్ని. చందమామ కథలు ఆడియో మొన్న ఫ్రైడే రిలీజ్ అయింది. And you know Mickey J Meyer tunes, so you know అందరికీ ఇన్స్టెంట్గా నచ్చినాయి. You know one thing, we're celebrating the the success of the audio, and secondly cinema March fourteenth release అవుతుంది అని ఆడియో రిలీజ్ రోజు అనౌన్స్ చేసాం. అండ్ then ఇప్పుడు రీఇటరేట్ చేస్తున్నాం అగైన్, మార్చ్ ఫోర్టీన్త్ కన్ఫర్మ్గా సినిమా రిలీజ్ అవుతుంది. So please watch the film and encourage us. అదేనండి, అంటే పబ్లిసిటీ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు, లైఫ్ ఇన్ మెట్రోలా ఉంటుందా, వేదంలా ఉంటుందా అని. హిందీలో ఇంగ్లీష్ ట్రాఫిక్, క్రాష్ ఇలాంటి చాలా సినిమాలు ఉన్నాయి. అంటే యాంథాలజీ సినిమాలు చాలా వచ్చాయండి, కానీ అన్ని సినిమాలు ఒకలా లేవు, ఒకలా ఉండవు కూడా. సో ఈ సినిమా కూడా ఏ సినిమాలా ఉండదు. ఇందులో ఎయిట్ స్టోరీస్ ఉన్నాయి, అందులో కూడా మల్టిపుల్ స్టోరీస్ ఉంటాయి, ఇందులో కూడా మల్టిపుల్ స్టోరీస్ ఉన్నాయి. అది ఒక్కటే కామన్, మిగతావన్నీ స్టోరీస్ బ్యాక్ డ్రాప్ ఏంటి, స్టోరీస్ ఎక్కడ స్టార్ట్ అవుతాయి, ఎక్కడ ఎండ్ అవుతాయి, అండ్ క్లైమాక్స్ ఏంటి అనేది కంప్లీట్లీ డిఫరెంట్. ఈ సినిమాలో the biggest asset that ఈ మూవీకి ఏంటంటే last half an hour of the film. So last half an hour of the film ఎక్సైటింగ్గా ఉంటుంది, and you'll definitely walk out with a smile on your face.
Reason ఏంటి సార్ చందమామ కథలు టైటిల్?
Chandamama Kathalu title వినంగానే ఫస్ట్ ఒక ఒక రకమైన ఎఫెక్షన్, ఒక రకమైన ఆప్యాయత అనేది అనేది అనిపిస్తుందండి ఎవరికైనా సరే.
Songs are uh, very nice. Uh, Mickey J. Meyer Garu has done a great job. Each song is very uh, nice and you know, uh, especially Chandamama Kathalu title track. I really like it. Even it's my caller tune, so I like it that much. Um, and even Devudu, uh, Devuda song, uh, which is filmed on uh, Krishnudu Garu, it's very <laughs> nice.
మొన్న మనం ఆడియో రిలీజ్ చేసామండి. ఆడియో రిలీజ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. రిలీజ్ కూడా మార్చ్ ఫోర్టీన్త్ వెళ్ళిపోతున్నాం. సెన్సార్ ఈ సెన్సార్ ఈ వీక్లో అయిపోతుందండి. సెన్సార్ ఈ వీక్లో మోస్ట్లీ ఫ్రైడే లోపు మాకు సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేటట్టుంది, వస్తుందని.